నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెళ్ల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఎనిమిదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు బైజూస్ ట్యాబ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ నాయక్ దిల్షాద్ ముజాఫర్ హుస్సేన్ హాజరయ్యారు. ఆమె చేతుల మీదుగా విద్యార్థిని విద్యార్థులకు నూట పది ట్యాబ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశం రాష్ట్రం వైపు చూసేలా మన జగనన్న సుపరిపాలన అందిస్తున్నారని, విద్యకు పెద్దపీట వేస్తూ ప్రతి పేదవాడి ఇంట్లో ఒక పెద్ద కొడుకుగా, ప్రతి పిల్లవాడికి మేనమామగా అన్నీ తానే భరిస్తూ ప్రతి పేద విద్యార్థి అంతర్జాతీయ విద్యార్థులతో పోటీ పడి మంచి విద్యను అభ్యసించి విద్యార్థులంతా ఉన్నత స్థాయికి చేరుకోవాలని జగనన్న లక్ష్యమని అన్నారు.
You. Happy birthday to birthday to you, C M sir. Happy birthday to you, C M sir. Happy birthday to you. God bless you to you. May God bless to you, C M sir. And may God bless to you. కాబట్టి పాఠశాల విద్యార్థుల పట్ల అలాగే తల్లిదండ్రుల పట్ల చక్కని అవగాహన కలిగి పిల్లలకు ఏమవసరమో, తల్లిదండ్రులకు ఏమవసరమో, ఉపాధ్యాయులకు ఏమవసరమో, ఈ సమాజానికి ఏమవసరమో, మన రాష్ట్రానికి ఏమవసరమో, మన రాష్ట్రము ప్రపంచంలో మన దేశంలో అగ్రగామిగా ఉండడం కోసం ఏ ఏ కార్యక్రమాలు తీసుకోవాలో అవన్నీ ముఖ్యమంత్రి గారు తీసుకొని అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలు ప్రభుత్వము చేపట్టడం జరిగింది.
చదువుతున్న పాపకు మన క్లాస్లోనే, మన స్కూల్లోనే అమ్మాయి, ఎయిత్ క్లాస్ అమ్మాయి, బి సెక్షన్లో ఉంది అమ్మాయి. Hiba Mujamma and her parents Mali Basha. Next Mahajabeen with her Taslim B sir. Next Taslim B. Okay అమ్మా. వీళ్ళందరూ కూడా eighth class A section. Next M G. Next eighth class B ఇంతవరకు పది వరకు అమ్మ నెంబర్లు మీరు రెడీగా ఉండాలి ఇక్కడ. ఏంటమ్మా? ఎస్ సనా, సనా.
Sir next sir Sadia.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే శుభ సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు మన యొక్క జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సిరివెల్ల నందు నూట పది ట్యాబులను ఎయిత్ క్లాస్ చదివేటటువంటి పిల్లలకు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అలాగే ఎంఈఓ గారు, అలాగే మరి Z P T C vice chairman Dilshad Muzaffar madam గారు, అలాగే వైస్ చైర్మన్ సిరివెల్ల why ఉప సర్పంచ్ ఇంతియాజ్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే పాఠశాల పేరెంట్స్ కమిటీ చైర్మన్ అబ్దుల్ కరీం గారు కూడా పాల్గొనడం జరిగింది. ఇంకా గ్రామ పెద్దలు, విలేకరులు, తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ పాల్గొనడం జరిగింది. ఉపాధ్యాయులు కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు అలాగే వారి తల్లిదండ్రులు ముఖ్యమంత్రి వారికి ఇచ్చిన ట్యాబ్లను ఇచ్చిన పర్పస్ ప్రకారము వారిని సక్రమంగా వాడుకొని వారి భవిష్యత్తుకు బంగారు బాట వేసుకొని మంచి ఉన్నతమైన స్థాయికి ఎదిగి మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు జాతీయ విద్యార్థులతో, అంతర్జాతీయ విద్యార్థులతో పోటీ పడే విధంగా ప్రభుత్వం గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందుకోసం మరి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు మరి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ ట్యాబ్ ఏదైతే కాంటెంట్ ఒక్కొక్క ట్యాబ్ ద్వారా దాదాపు పదహైదు వేల రూపాయలు, అలాగే పదహైదు వేల మూడు వందల రూపాయలు విలువ చేసే బైజూస్ కాంటెంట్ కూడా ఇన్స్టాల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, అలాగే మ్యాథ్స్, తెలుగు, ఇంగ్లీషు అన్ని సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి కాంటెంట్ ఇందులో ఉన్న ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. వారు ఎప్పుడు ఇంటికాడ ఉన్న సెలవు దినంలో కూడా సబ్జెక్ట్స్ను వారి యొక్క ట్యాబ్లో చూసుకొని దానికి సంబంధించినటువంటి మెటీరియల్, నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థాయికి రావడానికి ప్రభుత్వము ఇచ్చిన సహకారాన్ని బట్టి మరి పాఠశాల ఉపాధ్యాయ ప్రధానోపాధ్యాయునిగా మరి ముఖ్యమంత్రి గారికి అలాగే ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఈ జగనన్న ముఖ్యమంత్రి గౌరవనీయులు వారి యొక్క జన్మదినం శుభ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున, విద్యార్థుల తరపున, ఉపాధ్యాయులు అలాగే విద్యార్థుల తల్లిదండ్రుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.